ప్రభునందు ప్రియులారా, దేవుని మహాకృపను బట్టి మనము మలాకీ గ్రంథములో నుండి దేవుని వాక్యాన్ని వింటున్నాం. ఈ దినం కూడా మలాకీ గ్రంథములో నుండి కొన్ని వచనాలు చదువుకుందాం. మలాకీ గ్రంథం రెండవ అధ్యాయం. మలాకీ గ్రంథం రెండవ అధ్యాయం మొదటి నుండి తొమ్మిది వచనాలు చదువుకుందాం. కావున యాజకులారా, ఈ ఆజ్ఞ మీకియబడి ఉన్నది. సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చినదేమనగా, మీరు ఆ ఆజ్ఞను ఆలకింపకయు నా నామము ఘనపరచునట్లు మనపూర్వకముగా దానిని ఆలోచింపకయు ఉండిన ఎడల నేను మీ మీదికి శాపము తెప్పించి మీకు కలిగిన ఆశీర్వాద ఫలమును శపింతును. మీరు దానిని మనసునకు తెచ్చుకొనరైతిరి గనుక ఇంతకు మునుపే నేను వాటిని శపించి ఉంటిని. మిమ్మును బట్టి విత్తనములు చెరిపివేతును, మీ ముఖముల మీద పేడ వేతును. పండుగలలో మీరర్పించిన పశువుల పేడ వేతును. పేడ ఊడ్చివేసిన స్థలమునకు మీరు ఊడ్చివేయబడు. అందువలన లేవీలకు నిబంధనగా ఉండునట్లు ఈ ఆజ్ఞను మీకు ఇచ్చిన వాడను నేనే అని మీరు తెలుసుకుందురని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చుచున్నాడు. నేను చేసిన నిబంధన వారి జీవమునకును సమాధానమునకును కారణమాయెను. భయభక్తులు పుట్టించుటకై నేను వాటిని వానికి ఇచ్చి తిని గనుక వారు నా యందు భయభక్తులు కలిగి నా నామం విషయములో భయము గల వారై సత్యము గల ధర్మశాస్త్రము బోధించుచు దుర్బోధనేమాత్రము చేయక సమాధానమును బట్టి యథార్థతను బట్టి నన్ను అనుసరించి నడుచుకుని వారై దోషము నుండి అనేకులను త్రిప్పిరి. యాజకులు సైన్యములకు అధిపతియగు యెహోవా దూతలు గనుక జనులు వారి నోట ధర్మశాస్త్ర విధులను నేర్చుకొందురు. వారు జ్ఞానమును బట్టి బోధింపవలెను. అయితే మీరు మార్గము తప్పితిరి. ధర్మశాస్త్ర విషయములో మీరు అనేకులను అభ్యంతరపరచి లేవీలతో చేయబడిన నిబంధనను నిరర్ధకము చేసి ఉన్నారు. నా మార్గములను అనుసరింపక ధర్మశాస్త్రమును బట్టి విమర్శించుటలో మీరు పక్షపాతులు కనుక జనులందరి దృష్టికి మిమ్మును తృణీకరింపదగిన వారిని గాను నీచులను గాను చేసి ఉన్నాను అని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చుచూ ఉన్నాడు. చదవబడిన దైవ లేఖనం కొరకై ప్రార్థన చేసి వాక్యాన్ని విందాం.
మహామహిమ కలిగిన మా దేవ, సర్వాధికారి అయిన మా ప్రియ ప్రభువా, మీ గణనామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. దేవా, ఎంతో గొప్ప దేవుడవు, మమ్మునెంతో ఎక్కువగా ప్రేమించిన వాడవు, మా ఎడల జాలి చేసుకున్న వాడవు నీవే. మమ్మును ఏమాత్రము విడువక ఎడబాయక కృపజూపుచు అన్ని విషయాల్లో ఎల్లవేళలా మాకు తోడై ఉండి చేస్తున్న ప్రతి మేలును బట్టి మిమ్మల్ని ఎంతో స్తుతిస్తున్నాం. ప్రాణప్రియుడా, మీ దివ్య వాక్యమును మేము ధ్యానించనై ఉంటుండగా మీరు మాతో మాట్లాడి మహిమ ఘనత ప్రభావములను మీరు ఆరోపించుకొనమని తోడై ఉంటారని కోరుచు మా ప్రభు అయిన యేసు క్రీస్తు అమూల్యమైన నామమున స్తోత్రము చెల్లించి ప్రార్థించి వినయులమై వేడుచూ ఉన్నాం మా పరమ తండ్రి. ఆమేన్.
ఆమేన్.
ప్రభునందు ప్రియులారా, ప్రభు అయిన దేవుని వాక్యములో నుండి కొన్ని విషయాలు మనము ఎంతో స్పష్టంగా, తేటగా, వివరంగా నేర్చుకుంటూ ఉన్నాం. ఈ మలాకీ గ్రంథంలో చాలా విషయాలు మనము దాదాపు మొదటి అధ్యాయములో పన్నెండు ప్రసంగాలు మనం విన్నాం. పన్నెండు ప్రసంగాలు మొదటి అధ్యాయములో విన్నాం. ఇక రెండవ అధ్యాయములో కొన్ని విషయాలు జాగ్రత్తగా చదువుకున్న వాటిలో నుండి కొన్ని విషయాలు విందాం. ఈ రెండవ అధ్యాయంలో ముఖ్యముగా అక్రమములను ఖండించుట, అక్రమములను ఖండించుటను గూర్చిన వివరాలు వ్రాయబడ్డాయి. అక్రమములను ఖండించుటను గూర్చిన వివరాలు. ఇందులో మన ప్రభువు సమాధానకర్త అయిన క్రీస్తుగా మనము చూస్తాం. సమాధానకర్త అయిన క్రీస్తు. ఇందులో దాదాపుగా పదిహేడు వచనాలు వ్రాయబడ్డాయి. ఈ పదిహేడు వచనాలలో మనము జ్ఞాపకం చేసుకుంటే ఈ పదిహేడు వచనాలను మూడు భాగాలుగా చేసుకోవచ్చు. మూడు భాగాలు. ఒకటి నుండి తొమ్మిది వచనాలు, ఒకటి నుండి తొమ్మిది వచనాలు యాజకుల అక్రమములను ఖండించుట, యాజకుల అక్రమములను ఖండించుట. పది నుండి పదహారు వచనాలు, పది నుండి పదహారు వచనాలు ప్రజల అవినీతి కార్యమును ఖండించుట, ప్రజల అవినీతి కార్యమును ఖండించుట. ఇక పదిహేడవ వచనాన్ని చదువుకున్నట్లయితే ప్రజలు కాని మాటలను ఖండించుట, కాని మాటలను ఖండించుట.
అక్రమములు, యాజకుల యొక్క అక్రమములను ఖండించుట, ప్రజల అవినీతి కార్యములను ఖండించుట, ప్రజలు కాని మాటలను ప్రజల కాని మాటలను ఖండించుట. దాదాపు ఖండించుటను గూర్చిన విషయాలు ఇక్కడ ఈ భాగంలో మనము చూస్తాం. అయితే ఒకటి నుండి తొమ్మిది వచనాలు జ్ఞాపకం చేసుకున్నప్పుడు యాజకుల అక్రమములను ఖండించుటను గూర్చిన సంగతి. ఒకటి నుంచి నాలుగు వచనాలలో యాజకులకు ఇవ్వబడిన ఆజ్ఞలు ఉన్నాయి. మీరు చదివితే మనం చదువుకున్న వచన భాగంలో ఒకటి నుండి నాలుగు వచనాలు యాజకులకు ఇవ్వబడిన ఆజ్ఞలున్నాయి. అలాగునని మళ్ళా ఐదు నుండి ఏడు వచనాలలో ఐదు నుండి ఏడు వచనాలలో పూర్వకాలపు యాజకుల లక్షణములు ఉన్నాయి. పూర్వకాలపు యాజకుల లక్షణాలు ఉన్నాయి. ఇక ఎనిమిది తొమ్మిది వచనాలు ఎనిమిది తొమ్మిది వచనాలు మలాకీ కాలపు యాజక లక్షణములు ఉన్నాయి. మలాకీ కాలపు యాజక లక్షణాలు ఉన్నాయి. గమనించారా? ఒకటి నుంచి నాలుగు వచనాలు యాజకులకు ఇవ్వబడిన ఆజ్ఞలు. ఐదు నుండి ఏడు వచనాలు పూర్వకాలపు యాజకుల లక్షణములు. ఎనిమిది తొమ్మిది వచనాలు మలాకీ కాలపు యాజక లక్షణములు. ఒకటి రెండు వచనాలలో కావున యాజకులారా అన్నాడు కదా. యాజకులారా, ఈ ఆజ్ఞ మీకివ్వబడింది. యాజకులారా, ఈ ఆజ్ఞ మీకు ఇవ్వబడినది. ఈ భాగములో కేవలం యాజకులను ఉద్దేశించి మాట్లాడుచూ ఉన్నాడు. యాజకులను ఉద్దేశించి మాట్లాడుచున్నాడు. ఏమని? మీరు నా ఆజ్ఞను ఆలకింపకయు నా నామమును ఘనపరచునట్లు మనఃపూర్వకముగా దాన్ని ఆలోచింపకుండిన ఎడల నేను మీ మీదికి శాపము తెప్పించి మీకు కలిగిన ఆశీర్వాద ఫలమును శపింతును అన్నాడు. చూశారా ప్రియులారా, ఏమని మాట్లాడుతున్నారు? మీరు నా ఆజ్ఞను ఆలకింపకయు నా నామమును ఘనపరుచున్నట్లు మనఃపూర్వకముగా దాన్ని ఆలోచింపక నుండిన ఎడల నేను మీ మీదికి శాపము తెప్పించి మీకు కలిగిన ఆశీర్వాద ఫలమును శపిస్తా అన్నాడు.
ఫలమును శపిస్తా, మీరు దానిని మనసునకు తెచ్చుకొనరైతిరి గనుక ఇంతకు ముందే నేను దానిని శపించి ఉంటిని అన్నాడు. నేను ఎంత చెప్పినా మీరు దానిని మనసుకు తెచ్చుకోవటం లేదు, అందుకే నేను శపించాను అని ఆయన తేట చెప్పినట్లుగా చూస్తున్నాం. యాజకులు ప్రజలను దీవించవలసిన వారు, అవునా కాదండి? యాజకులు ప్రజలను దీవించవలసిన వారు. మరి దీవించవలసిన వారి పరిస్థితి ఇట్లా ఉందేమిటి అన్నట్టుగా అనిపిస్తా ఉంది. మరి దీవించే ప్రజలు దేవుని మాట వినాలి కదా. దీవించే ప్రజలు దినవృత్తాంతముల మొదటి గ్రంథం దినవృత్తాంతముల మొదటి గ్రంథం ఇరవై మూడవ అధ్యాయం పదమూడవ వచనం. ఇరవై మూడవ అధ్యాయం పదమూడవ వచనం. ఆయన నామమును బట్టి జనులను దీవించుట కొరకు ప్రత్యేకింపబడిరి అని మనం చూస్తాం. ఆయన నామమును బట్టి జనులను దీవించడానికి వారు ప్రత్యేకింపబడిరి. ఇది ఆయన కృపను బట్టి వారికి ఇవ్వబడిన గొప్ప ఆధిక్యత. ఆయన కృపను బట్టి వారికి ఇవ్వబడిన గొప్ప ఆధిక్యత. సంఖ్యాకాండం పద్దెనిమిదవ అధ్యాయం ఏడవ వచనాన్ని చదివితే మనకు అర్థమవుతుంది. సంఖ్యాకాండం పద్దెనిమిదవ అధ్యాయం ఏడవ వచనం. ఇక్కడ ప్రజల యాజకుల ద్వారా ఆశీర్వదింపబడిన వారై ఉన్నారు. ఆ కాలమంతా కూడా ప్రజలు యాజకుల ద్వారా ఆశీర్వదింపబడిన వారై ఉన్నారు. నిజమే. మరి ఈ గొప్ప ఆధిక్యత గల యాజకులు మలాకీలో శపింపబడిన వారుగా కనబడుచున్నారు. ఇదే చాలా వింత విచారకరమైన సంగతి. వీరు ద్వారా వారు ఆశీర్వదింపబడితే ఇప్పుడు ఆశీర్వదించిన వారికే శాపం అన్నట్లుగా మనము దైవ గ్రంథములో చూడవచ్చు. కారణమేమిటి? కారణమేమిటి? వారికి ఇవ్వబడిన ఆజ్ఞను వారు ఆలకింపలేదు. వారికి ఇవ్వబడిన ఆజ్ఞను ఆలకింపక దేవుని నామమును ఘనపరచునట్లు మనఃపూర్వకంగా దానిని ఆలోచింపక ఉన్నందువలనని వారు శాపమునకు గురి అయిరి. ఆశీర్వదించే ప్రజలు ఇప్పుడు శాపానికి గురి అయ్యారు. లేక ఆశీర్వదించే యాజకులు ఇప్పుడు శాపానికి గురి కావలసి వచ్చినట్లుగా చూస్తున్నాం. అందుకే ప్రియులారా, దేవుని ఆజ్ఞ ఏదైతే ఉందో దానిని మనఃపూర్వకంగా ఆలోచించాలి, అనుసరించాలి. అది మన బాధ్యత. అర్థమైందండి? మనఃపూర్వకంగా దేవుని ఆజ్ఞను గురించి ఆలోచన చేయాలి, దాన్ని అనుసరించాలి. బైబిల్ గ్రంథంలో చాలా మంది ఉన్నారు, దేవుని ఆజ్ఞను ఆలోచించక, అనుసరించక నష్టపోయిన వారు ఉన్నారు. గత నిన్న మొన్న ఉదయకాలంలో దేవుని ఆజ్ఞను అనుసరించక నష్టపోయిన వారు ఎందరో ఉన్నారని చెప్పారు. దేవుని ఆజ్ఞను అనుసరించిన వారు చాలా, ఆజ్ఞను అనుసరించిన వారు ఆధిక్యత పొందారని, అపాయము తప్పించుకున్నారని, ఆశీర్వాదము పొందారని, ఆనందించారని, ఇలా చాలా విషయాలు చెప్పడం జరిగింది. కనుక ప్రభు పిల్లలమైన మనము తప్పనిసరిగా దేవుని ఆజ్ఞను ఆలోచించాలి, దానిని అనుసరించాలి. అవును, జెకర్యా కాలములో కూడా ప్రజలు ఎలా ఉన్నారు? యెహోవాను శాంతిపరచవలనన్న ఉద్దేశములో డెబ్బది సంవత్సరాలు ఉపవాసముండిరి. ఎవరిని శాంతిపరచాలని? దేవుణ్ణి శాంతిపరచాలని డెబ్బై సంవత్సరాలు ఉపవాసం ఉన్నట్లుగా చూస్తాం. అయినా వారికి ఏ ఫలితము దొరకలేదు. వారికి ఏ ఫలితము దొరకలేదు. కారణం ఏంటి? ప్రవక్తల ద్వారా యెహోవా ప్రకటన చేసిన ఆజ్ఞలను వారు మనసునకు తెచ్చుకొనలేదు. ప్రవక్తల ద్వారా సంగతులు చెబుతానే ఉంటే వాటిని అసలు మనసుకే తెచ్చుకోలేదు. ఆ మాట దేవుడే చెప్పాడు. జెకర్యా గ్రంథం ఏడవ అధ్యాయం ఒకటి నుండి ఏడు వచనాలు. జెకర్యా గ్రంథం ఏడవ అధ్యాయం ఒకటి నుండి ఏడు వచనాలు మనము చదివినప్పుడు మనకు అర్థమయ్యే సత్యం అదే. బలులు బలులు అర్పించుట కంటే ఆజ్ఞను గైకొనుటయు, పొట్టేళ్ల క్రొవ్వు అర్పించుట కంటే మాట వినుటయు శ్రేష్టము అని చెప్పాడా లేదండి?
బలులు అర్పించుట కంటే ఆజ్ఞను అనుసరించుట, పొట్టేళ్ల క్రొవ్వు అర్పించుట కంటే ఆయన ఆజ్ఞను గైకొనుట శ్రేష్టం. ఎక్కడ చెప్పాడు ఈ మాట? సమూయేలు మొదటి గ్రంథం పదిహేనవ అధ్యాయం ఇరవై రెండవ వచనంలో చెప్పాడు. పదిహేను ఇరవై రెండులో ఆ మాట తేటగా చెప్పినట్టు చూస్తాం. కావున యాజకులు దైవ ఆజ్ఞను మీరటం మూలాన, ఆజ్ఞను గైకొనకపోవటం మూలాన వారు శాపమునకు గురి అయిరి. దేనికి గురి అయ్యారండి? వారు శాపానికి గురి అయ్యారు. కనుక ఏ ఒక్కరైనా దైవ ఆజ్ఞను పక్కన పెడితే, పెడచెవిని పెడితే అది మనకే ప్రమాదం అన్నట్టుగా చూస్తాం. ప్రస్తుత కాలమందు ప్రభువును అంగీకరించిన వారందరూ ఎవరని చెప్పుకున్నాం? యాజకులే అని మనము గ్రహిస్తాం. నేటి దినాలలో ఆత్మీయముగా యాజకులమైన మనకు కూడా దేవుడు కొన్ని ఆజ్ఞలు ఇచ్చాడు. ఇచ్చాడండి. దేవుడు మనకి కొన్ని ఆజ్ఞలను ఇచ్చాడు. ఆ ఆజ్ఞలను అనుసరించాలి. ఆ ఆజ్ఞలను అనుసరించాలి. అపోస్తల కార్యాలు పదిహేడవ అధ్యాయం ముప్పై వచనములో మనం ఎరుగుదుం, మనుషులందరికీ ఇవ్వబడిన ఆజ్ఞది. అంటే మనసు మార్చుకొని దేవుని వైపు తిరిగి దేవునికి మహిమకరంగా ఉండాలనేది ఆయన చెప్పిన ఆజ్ఞ. కనుక క్రీస్తునందు విశ్వాసం ఉంచి యాజకులమైన మనము ప్రత్యేకముగా కొన్ని ఆజ్ఞలు ఇచ్చినట్లు, విశ్వాసులమైన మనకి కొన్ని క్రొత్త ఆజ్ఞలు ఇచ్చినట్లు నూతన నిబంధనలో చూస్తాం. అదేంటి? ఇలా విందాం. యోహాన్ రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనంలో, యోహాన్ రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనంలో ఏమనుందంటే, నా ఆజ్ఞలు గైకొను వారు నా యందు నిలిచియుండును అని వ్రాయబడి ఉన్నది. ఆయన ఆజ్ఞలు ఎవరైతే గైకుంటారో వారు ఆయన యందు నిలిచి ఉన్నారు. దేవుని ఆజ్ఞలు అనగానేమి అని ప్రశ్న మనం వేసుకుంటే, నమ్మిన వారు బాప్తిస్మము పొందవలెనని చెప్పాడు. నమ్మిన వారు ఏం పొందాలి? బాప్తిస్మము పొందాలి. మార్కు సువార్త పదహారు పదహారులో నమ్మిన వారు ఏం పొందాలండి? బాప్తిస్మము పొందాలి. నమ్మిన వారు ఏం పొందాలండి? అపోస్తల కార్యాలు పది నలభై ఎనిమిది బాప్తిస్మము పొందాలి అని వ్రాయబడింది. అలాగే విశ్వసించిన ప్రతివారు వాక్యానుసారమైన బాప్తిస్మము పొందాలి. విశ్వసించిన ప్రతివారు వాక్యానుసారమైన బాప్తిస్మం. ఈ మాట గట్టిగా చెప్పడంలో ఉన్న ఉద్దేశం ఏంటంటే, ఇవాళ బాప్తిస్మము పొందిన వారు చాలా మంది ఉన్నారు, కానీ వాక్యానుసారమైన బాప్తిస్మము పొందిన వారు కనబడడం లేదు. ఎప్పుడైనా బాప్తిజం కోసం చెప్తే రెండోసారి బాప్తిజం పొందమంటారండి అంటున్నారే కానీ, అంతకు ముందు పొందింది వాక్యానుసారం కాదు కదా, ఇప్పుడు వాక్యానుసారంగా పొందేది ఒక్కటే, రెండు కాదు అని ఆలోచన రావటం లేదు. ఏదో చిన్నపిల్లలప్పుడు పెళ్లికో, లేకపోతే ఏదో సంఘంలో చేర్చబడ్డానికో, లేదా మార్పు లేకుండా బాప్తిజం పొందడము, ఇవన్నీ కూడా సరి అయిన విధానము కాదు. వాక్యాన్ని ఎరిగి వాక్యానుసారంగా బాప్తిస్మము పొందితే అది రైట్. అపోస్తల కార్యాలు పద్దెనిమిదవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో మనం చూడొచ్చు. అపోస్తల కార్యాలు పద్దెనిమిదవ అధ్యాయం ఎనిమిదవ వచనం, అలాగే ఎనిమిదవ అధ్యాయం ముప్పై ఆరు నుండి ముప్పై తొమ్మిది వచనాలు. ఎనిమిదవ అధ్యాయం ముప్పై ఆరు నుండి ముప్పై తొమ్మిది వచనాలు. ఆ కందాకే క్రింద మంత్రి ఆయన వాక్యానుసారమైన బాప్తిస్మము పొందాడు. అలా బాప్తిసము పొందిన వారు ప్రభు బల యొద్ద చేరి ఆరాధించుట ఆజ్ఞ. అలా బాప్తిస్మము పొందిన వారు బల యొద్ద చేరి ఆరాధించాలనేది ఆజ్ఞ. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదకొండవ అధ్యాయం పదిహేడవ వచనం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదకొండవ అధ్యాయం పదిహేడవ వచనం నుండి ముప్పై ఎనిమిది వచనాలు, ముప్పై ఎనిమిది వచనాలు. అలాగే ఒకరిని ఒకరు ప్రేమించుకొనవలెనని ఆజ్ఞ. ఒకరినొకరు ప్రేమించుకొనవలెనని ఆజ్ఞ. ఈ ఆజ్ఞ ఎంతో మంచిది. ఆరాధించాలని ఆజ్ఞ చెప్పబడింది. అంటే ఈ ఆజ్ఞ ఇచ్చుచు మిమ్మల్ని మెచ్చుకొనను అని పౌలు చెప్పాడు. అక్కడ ఈ ఆజ్ఞ అనేది చెప్పబడినప్పుడు ప్రభువును జ్ఞాపకము చేసుకొనుటకు, అంటే ఆయన శరీరములోను ఆయన రక్తములోను పాలు పంపులు పొందాలి అని చెప్పాడు.
ఆయన రక్తములోను ఆయన శరీరములోను పాలు పంపులు పొందాలి. అదే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదకొండవ అధ్యాయం పదిహేడు నుండి ముప్పై ఎనిమిది వచనాలు. అలాగే సహోదరులను ఒకరొకరు ప్రేమించుకొనవలెనని ఆజ్ఞ. యోహాను సువార్త పదమూడవ అధ్యాయం ముప్పై నాలుగు ముప్పై ఐదు వచనాలు. యోహాను సువార్త పదమూడవ అధ్యాయం ముప్పై నాలుగు ముప్పై ఐదు వచనాలలో చూస్తాం. మీరు ఒకరినొకరు ప్రేమింపు ప్రేమించుకొనవలనని మీకు క్రొత్త ఆజ్ఞ ఇచ్చుచున్నాను. ఇలా అలాగు ప్రేమించుకొనుటను బట్టి నా శిష్యులని అందరూ తెలుసుకుంటారని చెప్పాడు. అలా ప్రేమిస్తేనే అందరూ ఆయన శిష్యులని తెలుసుకుంటారని ప్రభు చెప్తున్నాడు. నిజమే, సహోదర ప్రేమను గురించి విశేషముగా యోహాను మొదటి పత్రికలో మనము చాలా వివరంగా చూడగలం. ప్రియులారా, ప్రేమించుట వలన కలిగే ఫలితాలు ఆ పత్రికలో చాలా బాగున్నాయి. మీరు తర్వాత చదవండి. సహోదరులను ప్రేమించుట వలన కలిగే ఫలితములు, ప్రేమించకపోవుట వలన కలిగే నష్టములు కూడా ఉన్నాయి. ప్రేమించుట వలన కలిగే ఫలితాలు ఉన్నాయి, ప్రేమించకపోవటం మూలాన కలిగే నష్టాలు ఉన్నాయి. కనుక ప్రభు ఆజ్ఞలు అధిక సంఖ్యలో ఉన్నట్లుగా మనము చూస్తున్నాం. మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయం పంతొమ్మిది ఇరవై వచన. మత్తయి సువార్త ఇరవై ఇరవై ఎనిమిదవ అధ్యాయం పంతొమ్మిది ఇరవై వచనాలలో నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించితినో వాటన్నింటిని గైకొనవలనని ఆజ్ఞాపించినట్లుగా మనము చూస్తాం. కనుక నమ్మి బాప్తిస్మము పొందిన వారి మీద ఎంత పెద్ద బాధ్యత ఉన్నదో చూడండి. మీరే ఆజ్ఞలను గైకొనేడల మిమ్మును బట్టి విత్తనములు గై కొనకపోతే మిమ్మును బట్టి విత్తనములు చెరిపివేయబడును అన్నాడు. ఆజ్ఞలు గైకొంటేనేమో విత్తనాలు ఫలిస్తాయి, లేకపోతే చెరిపివేయబడతాయి అని చెప్పాడు. కనుక ప్రభునందు ప్రియులారా, ఆయన ఆజ్ఞలను మనము అనుసరించినట్లయితే ఇదిగో యుగ సమాప్తి వరకు మీతో ఉంటాను, మీకు తోడై ఉంటాను అన్నారా లేదా? యుగ సమాప్తి వరకు ఆయన మనకు తోడై ఉండాలి అనంటే ఖచ్చితంగా ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ దేవుని ఆజ్ఞలు గైకొనాలి.
ఈ చిన్న పాఠంలో గొప్ప విషయాలు మీరు నేర్చుకోండి ప్రియులారా. యాజకులు దేవుని ఆజ్ఞలను మనసునకు తెచ్చుకొనలేదు, కావున వారు ఖండించబడ్డారు. మరి ఈనాడు యాజకులమంటే యేసుక్రీస్తు రక్తములో కడుగబడిన మనమే కనుక మనము ఆయన ఆజ్ఞలను అనుసరించి నిజమైన యాజకులముగా దేవుడే మనకు తోడై ఉండేటట్లుగా మన జీవితాన్ని మనం జాగ్రత్త చేసుకోవడం ఎంతైనా మంచిది. అలాగున మనము జాగ్రత్త పడి సిద్ధపడి ప్రభువుకి ఎంతో మహిమకరంగా జీవించవలసిన వారమై ఉన్నాం. ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి. మిగిలిన సంగతులు తర్వాత పాఠంలో చెప్పుకుందాం. ఆజ్ఞలు గైకొనకపోతే చల్లిన విత్తనాలు చెరిపివేసిన సందర్భాలు, ఫలింపకుండా పోయే సందర్భాలు కనబడతాయి. అలాంటి స్థితి మనకు రాకుండా జాగ్రత్త పడ. మహిమగల మా ప్రియ ప్రభువా, మీ ఘననామానికి స్తోత్రం. విన్న విషయాలు అందరి హృదయాలలో ఫలింపజేసి మీరే మహిమ పొందండి. ఆయన పాత నిబంధన కాలపు యాజకుల వలె కాక, మలాకీ గ్రంథ కాలపు యాజకుల వలె కాక, ఈనాడు క్రొత్త నిబంధన యాజకుల వలె మేమేం చేయాలో మాకు తేటగా చెప్పారు. ఆ ప్రకారంగా చేసి మీకెంతో మహిమ, ఘనత, ప్రభావములను మేము ఆరోపించే వారిగా మమ్మను మీరు సిద్ధం చేస్తారని కోరుచు, కూడికలో కూర్చుని మీ వాక్యాన్ని విని చక్కగా వ్రాసుకుని దాన్ని అనుసరించడానికి ఇష్టపడుచున్న వారిని, వారి కుటుంబాలను విశేషంగా ఆశీర్వాదకరంగా చేసి మహిమ పొందమని, ఎవరికి ఏ ప్రార్థన అవసరత ఉన్నదో ఆ ప్రతి ప్రార్థన అవసరతలు మీరు తీర్చి మేలు కలిగించి మహిమ పొందుతారని మా ప్రభు అయిన యేసు క్రీస్తు అమూల్యమైన నామమున స్తోత్రము చెల్లించి స్తుతించి ప్రార్థించి మిక్కిలి వినయముగా బ్రతిమలాడి వేడుచూ ఉన్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.